Garuda Express, an international courier service.
Katamarayudu release అయిన 2 వారాల వరకు గ్రౌండ్ క్లియర్గా ఉంటుందని, యావరేజ్ టాక్ వచ్చిన 2 వారాల పాటు డోకా ఉండదని అభిమానులు సంతోషపడ్డారు. అయితే సడన్ గా కాటమరాయుడికి కాంపిటీషన్ వచ్చేసింది. మార్చి 31న విడుదల కావాల్సిన పూరి జగన్నాథ్ రోగ్ని 2 రోజుల ముందుకు జరిపి ఉగాదికే రిలీజ్ చేస్తున్నారు. ఫస్ట్ వీక్ లో పబ్లిక్ హాలిడేని ఫుల్ గా క్యాష్ చేస్తుందని అనుకుంటే ఆ రోజు రెవెన్యూను షేర్ చేసుకునేందుకు పూరి సినిమా వచ్చేస్తోంది. ఇక ఏప్రిల్ మొదటి వారంలో విడుదలవుతుందని అనుకున్న వెంకటేష్ గురుని కూడా మార్చి 31న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. మామూలుగా ఒక భారీ చిత్రం రిలీజ్ అయితే దానితో వీలైనంత డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని చూస్తారు. కానీ అదేంటో katamarayudu రిలీజ్ ఉన్నప్పటికీ దానికి ఎదురెళ్లిపోతున్నారు. సంక్రాంతికి 3 సినిమాలు రిలీజ్ అయితే దేని మెరిట్కి తగ్గట్టు అది ఆడేసరికి ఎవరి మార్కెట్ వారికి ఉంటుందని భావిస్తున్నట్టున్నారు. ఓపెన్ గ్రౌండ్లో డోకా లేదని అనుకున్న katamarayudu ఈ కాంపిటీషన్లో సేఫ్ అవ్వాలంటే టాక్ బాగుండాలి. మరి చూద్దాం డాలీ ఏం చేశాడో.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.